ఎస్, వంట నూనె ధరలు సలసలా కాగుతున్నాయి, ముట్టుకుంటే మంట పుట్టిస్తున్నాయి. గత కొన్నేళ్లుగా ఆకాశానికి నిచ్చెన వేస్తూ పేద మధ్యతరగతి ప్రజల గుండెల్లో దడ పుట్టిస్తోన్న కుకింగ్ ఆయిల్ ధరలు మరోసారి మళ్లీ భారీ షాక్ ఇచ్చాయి. అన్ని రకాల వంట నూనెల ధరలు కిలోకి 20 నుంచి 30 రూపాయల పై వరకు కూడా పెరగడంతో సగటు సామాన్యుడు లబోదిబోమంటున్నాడు. వంట నూనెలను కొనేందుకు దుకాణాలు, మాల్స్కు వెళ్లిన వినియోగదారులకు ఆ రేట్లను చూసి గుండె గుభేలమంటోంది. ఇప్పటికే కూరగాయల ధరలు, పప్పులు ఉప్పులు భగ్గుమంటున్న తరుణంలో ఇప్పుడు ఈ వంట నూనెలు కూడా చుక్కలు చూపిస్తుండడంతో అసలు బతికేదెలా అంటూ సగటు జీవి ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. ఎస్, ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి అలాగే అక్కడ పరిస్థితులు వివరించడానికి కూడా కరీంనగర్ నుంచి మా కరెస్పాండెంట్ ప్రస్తుతానికి సిద్ధంగా ఉన్నాడు గోపాలకృష్ణ. గోపాలకృష్ణ, ప్రస్తుతానికి మీరున్న పరిస్థితులు అక్కడ సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి? వంట నూనెల ధరలు చుక్కలకి అంటుకున్నాయి, సామాన్యుడు బెంబేలు ఎత్తిపోతున్నాడు. ఏమిటి సిచ్యువేషన్ అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి?
వంట నూనె ధరలు అన్ని చోట్ల ఉన్నట్టుగానే కరీంనగర్లో కూడా సలసల మండిపోతున్నాయని చెప్పుకోవచ్చు. నూనెలు పొయ్యి మీద పెట్టక ముందే కూడా ఆ ధరల వేడి ప్రజలను తాకుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. వంటగదిలోకి గతంలో ఏ పండగ వచ్చినా పబ్బం వచ్చినా కూడా ఆ పలహారాలకు దానికో దీనికో నూనె తీసుకెళ్లి చేసుకునేటువంటి సందర్భం అంత ఈజీగా ఇప్పుడు చేసే వాళ్ళ మధ్యతరగతి వాళ్ళ అంటే కాస్త కష్టంగానే అనిపిస్తుంది. ఎందుకంటే లీటర్లో 20 నుంచి 30 రూపాయలు పెరిగేటువంటి అవకాశాలను ఇప్పటికే పెరిగాయి. దసరా ముందే తెలంగాణలో అత్యధిక పెద్ద పండుగగా దసరా చేసుకుంటారు. నవరాత్రులు కూడా అత్యంత అద్భుతంగా జరుపుకుంటారు. అలాంటి సందర్భంలో దసరా ముందే ఈ నూనెల ధరలు ఒక్కసారిగా పెరగడంతో జనం విలవిల్లాడుతున్నారని చెప్పుకోవచ్చు. అసలు వ్యాపారాలు ఒకసారి మాట్లాడించేటువంటి ప్రయత్నం చేద్దాం. నూనె వ్యాపారులు నాతో పాటు ఉన్నారు. అసలు ఈ నూనె ధరలు పెరగడం వల్ల జనాల నుంచి ఎలాంటి రియాక్షన్స్ వస్తున్నాయి, ధరలు పెరిగేందుకు కారణం ఏంటి ఒకసారి అడిగి తెలుసుకుందాం. ధరలు ఏ లీటర్కి ఎంత పెరిగాయండి ఒక్కొక్క ఆయిల్?
లీటర్కు గత 14వ తారీఖు నాడు కేంద్ర ప్రభుత్వము ఇంపోర్టెడ్ ఆయిల్స్ మీద డ్యూటీ పెంచడం వలన చరిత్రలో ఎన్నడూ లేని విధంగా 22.5% డ్యూటీ టారిఫ్ పెంచడం వలన, రివైజ్ చేయడం వలన కిలోకు 20 నుంచి 24 రూపాయలు, 25 రూపాయలు పెరగడం జరిగింది. ఇది గతంలో ఎప్పుడు జరగలేదు. ఎప్పుడు కానీ 5%, 8% టారిఫ్ మాత్రమే రివైజ్ చేయడం జరిగింది. మొట్టమొదటిసారిగా చరిత్రలో కనీవిని ఎరగని విధంగా మొట్టమొదటిసారిగా 22.5% పెంచడం జరిగింది. దీనివలన సామాన్య మధ్యతరగతి జనాలందరి మీద కూడా 20 నుంచి 35 రూపాయలు ఒక లీటర్ ప్యాకెట్కు వాళ్ళ మీద భారం పడే అవకాశం ఉంది. మేము మాత్రం కరీంనగర్ ఆయిల్ వర్తక సంఘం అందరం మట్టుకు ఇంకో 10-15 రోజుల వరకు మధ్యతరగతి ప్రజలను దృష్టిలో పెట్టుకొని ఎక్కువ అమ్మకుండా 125 రూపాయలకే లీటర్ ప్యాకెట్ అమ్మాలని చెప్పి మేము తీర్మానం చేసుకొని 125 రూపాయల చొప్పున oil packet, sunflower oil packet అమ్మడం జరుగుతుంది. పామ్ ఆయిల్ ప్యాకెట్ కూడా 110 రూపాయల కన్నా ఎక్కువ అమ్మకుండా ఒక 10 రోజుల వరకు ప్రజలకు ఉపశమనం కలిగించడానికి మేము కొన్ని చర్యలు తీసుకున్నాము. అసోసియేషన్ ప్రెసిడెంట్గా మేము ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. కానీ 135 నుంచి 140 రూపాయలు ఇవాళ మేము ఏ కంపెనీ నుండి ఖరీదు చేసినా కానీ 135 నుండి 140 రూపాయలు తప్పనిసరిగా అమ్మవలసిన పరిస్థితి. దీన్ని గవర్నమెంట్ పునరాలోచించి ఈ టారిఫ్ను రివైజ్ చేసి సామాన్య మధ్యతరగతి ప్రజానీకాన్ని ఆదుకోవాలని చెప్పి నేను మీడియా ముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాను.
పబ్లిక్ రియాక్షన్ ఏంటి? మీ దగ్గరకు వచ్చి మొన్నటిదాకా ఒక రేట్లో ఇప్పుడు పెరిగిన రేటుతో కొనాల్సినటువంటి పరిస్థితిలో 20 నుంచి 30 రూపాయలు పెరిగిందని చెప్పి చేస్తున్నారు. సో పబ్లిక్ రియాక్షన్ ఏంటండి? నార్మల్గా నూనె తీసుకునేటువంటి వాళ్ళలో తగ్గుముఖం ఏమైనా పట్టిందా? అంటే 5 ప్యాకెట్లు తీసుకున్న దగ్గర 3 ప్యాకెట్లు, 2 ప్యాకెట్లు అట్లా తీసుకోవడం కావచ్చు. నూనె రియాక్షన్ పెరిగిందన్న, ధర పెరిగిందన్న దగ్గర రియాక్షన్ ఎట్లా ఉంది?
సో HMTVని ఇప్పుడు ఈ కార్యక్రమం చేస్తున్నందుకు అభినందించాలి. గత నాకు తెలిసినంత వరకు గత 7-8 సంవత్సరాలుగా నిత్యావసరాల ధరల మీద అసలు ఏ ఫోర్త్ ఎస్టేట్ అన్నది అంత పట్టించుకోలేదు. ఇప్పుడు ప్రజలకు దృష్టిలో ఏముంటుందంటే వ్యాపారస్తుడే దోసుకుంటాడు అన్న ఆలోచన ఉంటుంది. కానీ ఇది గవర్నమెంట్ టారిఫ్ రివైజ్ చేయడం వలన, గవర్నమెంట్ ట్యాక్స్ చేయడం వలన పెరిగిందన్నది మీ ద్వారా ప్రజానీకానికి తెలియజేస్తున్నందుకు మీకు ప్రత్యేకంగా మేము అభినందనలు, మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత ఉంది. ఎందుకంటే 14 తారీఖు నాడు 111 రూపాయలున్న ఆయిల్ ప్యాకెట్ ఈరోజు 135 రూపాయలు అంటే ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత ఉంది. ఇదంతా కూడా ఏదో మేము చేసుకుంటున్నాం అన్న భావన కూడా ప్రజల్లో ఉంది. దీని మీద ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలి. ఎవరి దగ్గర పాత
కొనుగోలు ఏమైనా తగ్గాయా పెరిగాయా ఈ రేట్ల పెంపుతోటి?
రేట్ల పెంపుతోటి వాస్తవంగా సేల్స్ అయితే తగ్గింది. కాకపోతే ఏంటంటే కార్పొరేట్ కంపెనీస్ అన్ని నో స్టాక్ బోర్డు పెట్టడం వలన మా మీద కొంచెం ప్రెషర్ పడుతుంది, కానీ లేదనంటే తగ్గిందనే చెప్పుకోవాలి. సేల్స్ ఈ రేటు పెరగడం వల్ల వ్యాపారం కొంచెం తగ్గుముఖం పట్టింది.
సో ఇది పరిస్థితి. ఈ ఒకవేళ ఈ ఆయిల్ ధర కొనాలనుకుంటే గతంలో కంటే ఇప్పుడు కనీసం 20 నుంచి 30 రూపాయలు ఒక్కొక్క కిలో పైన, లీటర్ నూనె పైన, లీటర్లు కావచ్చు, కిలో కావచ్చు, అమ్ముకునే దానిపైన చూస్తే పెరిగిందని చెప్తున్నారు. మరోవైపు విడిగా అమ్మితే ఒక రేటు, ఒకవేళ ప్యాకెట్లో వస్తే మాత్రం ఒక రేట్ల కొన్ని వ్యాపార కేంద్రాలు కూడా అమ్ముతున్నటువంటి పరిస్థితి. మరోవైపు కార్పొరేట్ సెక్టార్లో చూస్తే కార్పొరేట్ సెక్టార్లలో కంప్లీట్గా నో స్టాక్ బోర్డు పెడుతున్నారు అనేటువంటి ఆరోపణలు వస్తున్నాయి. కొన్ని చోట్ల నో స్టాక్ బోర్డులు కూడా కనబడుతున్నటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. అంటే స్టాక్ని బ్లాక్ చేయడం, ఆ తర్వాత పెరిగిన ధరతో అమ్ముకునేటువంటి పరిస్థితులు కూడా కొన్ని చోట్ల వస్తున్నాయి. కృత్రిమంగా ఒక డిమాండ్ని సృష్టించేటువంటి ప్రయత్నం అయితే జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు పండగ సీజన్ వినాయక చవితి నుంచి దసరా నవరాత్రుల మధ్యలో కూడా చాలామంది ఈ మూడ్లోనే ఉంటారు, పండగ మూడ్లోనే ఉంటారు. సో దసరా నవరాత్రులు ప్రారంభం కంటే ముందే నూనె ధరలు ఒక్కసారిగా అమాంతంగా పెరిగిపోవడం అనేటువంటిది పెద్ద ఎఫెక్ట్గానే చెప్పుకోవచ్చు. మరోవైపు కరీంనగర్లో ఒక్కసారిగా పెరిగినటువంటి ధరలతో జనానికి ఇబ్బంది కాకుండా, తమ వ్యాపారాలకు ఇబ్బంది కాకుండా ఒక నిర్ణయం అయితే తీసుకున్నారు. పూర్తి స్థాయిలో ఒక 10 రూపాయలు తక్కువ ధరకే అమ్మాలనేటువంటి ఒక తీర్మానాన్ని చేసుకొని ఇక్కడ అమ్ముతున్నట్టుగా అయితే వ్యాపారులు చెప్తున్నారు. సో ఏదేమైనా కొంత అయితే డెఫినెట్గా ఇబ్బంది పడుతున్నారని చెప్పుకోవచ్చు జనం. ఎందుకనంటే ఒక్కసారిగా 20 నుంచి 30 రూపాయలు పెరగడం వల్ల డెఫినెట్గా ప్రతి వంటింట్లో 500 రూపాయల హెచ్చుతగ్గులు వస్తూ ఉంటాయి ఖచ్చితంగా ప్రతి నెలకి. ఈ ధరల పెంపు వల్ల ఒక 500 రూపాయలు అదనంగా ఈసారి తమ బడ్జెట్లో, వంట సరుకుల బడ్జెట్లో పెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి అయితే ఏర్పడ్డాయి.
Okay, thank you Gopalakrishna.